మావుళ్ళమ్మ అమ్మవారి అరవై రెండవ వార్షిక మహోత్సవాలకు విచ్చేసిన పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా వారికి నేరెల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం మావుళ్ళమ్మ ఉత్సవ కమిటీ వారు మీకు స్వాగతం పలుకుతున్నారు. మరి మా ఉత్సవ కమిటీ, మరి నేరెల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం పెద్దలు వారి వాళ్ళందరి పేర్లు కూడా మీకు నేను తెలియపరుస్తున్నాను. కాగిత వీరమహంకాళరావు గారు, తుటారపు ఏడుకొండలరావు గారు, నుంచో కాగిత పోతురాజు గారు, మానే భాస్కర్ రావు గారు, కట్టా వెంకటేశ్వర కొండ గారు, గంగమూలి గంగరాజు గారు, కంచుస్తంభం సత్యనారాయణ గారు, కొప్పుల సత్యనారాయణ గారు, కోయి రాంబాబు గారు, కాగిత వెంకటరమణ గారు, మానే పేరయ్య గారు, అడ్డాల రంగారావు గారు, రామాయణం గోవిందరావు గారు, కొప్పు సత్యనారాయణ సత్యబాబు గారు, కొప్పుల రంగారావు గారు, రామాయణం సత్యనారాయణ గారు, నారాయణ శెట్టి సూర్యనారాయణ అబ్బుల్ గారు, రామాయణం శ్రీనివాసరావు ఆర్ఎస్ గారు, బొల్లం భాస్కర్ రావు గారు, ఆకుల సోమేశ్వరరావు గారు, కొప్పుల రాంబాబు గారు, అప్పల రామకృష్ణ గారు, ఆకుల శ్రీనివాసరావు గారు, మానే తేజ సురేష్ గారు, రామాయణం చిన్నారి, కంజుస్తంభం శ్రీనివాసరావు గారు, కొల్లి శ్రీనివాసరావు గారు, కొల్లి మురళి గారు, కారుపతి కృష్ణ గారు, తోట సత్యనారాయణ గారు, గాజుల శ్రీకాంత్ గారు, తుటారపు వేణుగోపాలరావు గారు, మానే చంద్రశేఖర్ మణికంఠ గారు, శంకర ఈశ్వర చంటి గారు, రామాయణం పద్మాజీ గారు, బాదరాల ప్రసాద్ గారు, అధికారి వెంకన్న గారు, కాగిత దుర్గా గణేష్ గారు, కొప్పర్తి మణికంఠ గారు. ఇదంతా కూడా మా యొక్క కార్యవర్గం అండి. అంటే వీళ్ళందరూ కూడా రేపు జరగబోయే ఈ వార్షిక మహోత్సవాలకు వీళ్ళు నాయకులండి వీళ్ళందరూ కూడా. మరి అటువంటి ఈ కార్యక్రమం కోసం మరి మీకు ఈ అరవై రెండవ వార్షిక మహోత్సవాల్లో ఏ ఏ కార్యక్రమాలు మేము చేయతలపెట్టామో అవన్నీ కూడా మరి మా కొప్పుల సత్యబాబు గారు, సత్యనారాయణ గారు చెప్తారండి. బావా.
భక్తుల కోరిన కోరిక తీర్చు కల్పవల్లి, భక్తుల పాలిట కొంగు బంగారం శ్రీ భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారి అరవై రెండవ వార్షిక మహోత్సవములు సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశం ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా సంస్థ తరపు నుంచి తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే కనుక పెద్ద మనసుతో సర్దుకెళ్ళి ఇది మీ కమిటీ మీ ఉత్సవాలు అనుకుని ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ప్రసారం అవుతాకి మీ వంతు సహకారం అందిస్తారని కోరుకుంటూ, కార్యక్రమం జనవరి పదమూడు నుంచి ప్రారంభమై ఫిబ్రవరి పదమూడవ తారీఖుతో ముగుస్తాయి. జనవరి పదమూడు ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషములకి తుటారపు ఏడుకొండలు వారి దంపతులచే అమ్మవారి కలస్థాపన, మధ్యాహ్నం ఒంటి గంటకి భీమవరం శాసనసభ్యులు రాష్ట్ర పిఏసీ చైర్మన్ శ్రీ పులపర్తి రామాంజనేయులు అంజిబాబు గారిచే అమ్మవారికి విశేష పూజ, అనంతరం గ్రామోత్సవం ప్రారంభం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటలకి Bhimavaram municipal chairman municipal commissioner K Ramachandra Reddy గారిచే శ్రీ కొడుగులపూడి గోవిందరావు కళావేదికను ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమాలకి ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా నలుమూల నుంచి ప్రతిరోజు కొన్ని వేల మంది భక్తులు ఇచ్చేసి మేము ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, అలాగే లైటింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా తిలకించి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా లైటింగ్ విషయంలో చాలా మార్పులు చేసి అత్యంత సుందరంగా సుందరంగా తీర్చిదిద్దే విధంగా మా కమిటీ ఏర్పాట్లు చేసింది. ఈ కార్యక్రమానికి ప్రతిరోజు వచ్చే వేల మంది భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా మా కమిటీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా ఇరవై నాలుగు నాటికలు, హరికథలు పది, బుర్రకథలు ఐదు, సినీ మ్యూజిక్లు పద్నాలుగు, భరతనాట్యం ఇరవై నాలుగు, అన్నమాచార్య కీర్తనలు ఎనిమిది, ఐదు కోలాటములు, ఇలాగా ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల కాడి నుంచి రాత్రి రెండు మూడు గంటల వరకు కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమం జరుగుతాయి. ప్రతి కార్యక్రమం కూడా తెలుగు సంస్కృతిని, సాంప్రదాయాన్ని రాబోయే తరాలకి అర్థమయ్యే విధంగా సాంప్రదాయమైన కార్యక్రమాలు ఈ డయాస్పై ప్రతిరోజు కూడా జరుగుతాయి. అదేవిధంగా ఎంతో వ్యయ ప్రయాసలు కూర్చి ప్రత్యేక ఈ ఉత్సవాల ప్రత్యేకంగా ఆకర్షణ ఆకర్షణ చేసినటువంటి లైటింగ్ కూడా మూడు పార్టీలు ఏర్పాటు చేయడం జరిగింది. పందిరి అలంకరణ అంతా కూడా కోయి శ్రీనుబాబు గారు చేస్తున్నారు. అలాగే అమ్మవారి ముందు ముందు భాగంలో జడ్డు నాగబాబు గారు లైటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. గుడి వెనక భాగంలో వేమగిరి ప్రకాష్ గారు వాళ్ళ సంస్థ లైటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రతిరోజు జరిగే కార్యక్రమాలకి మాకు అన్ని విధాలా సహకరిస్తున్న దాతలకి, అలాగే ప్రజాప్రతినిధులకి, పత్రికా విలేకరులకి, పోలీస్ డిపార్ట్మెంట్లకి, మున్సిపాలిటీ వారికి, అలాగే అనేక డిపార్ట్మెంట్లు వచ్చి మాకు అన్ని విధాలా సహకరిస్తున్న వారు అందరూ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు చేసుకుంటూ ఫిబ్రవరి పదమూడవ తారీఖున జరుగు అఖండ అన్న సమారానికి కూడా మంచి ఏర్పాట్లు చేసాం. ఇంచుమించుగా లక్ష మంది భక్తులు వస్తారని చెప్పి అంచనా చేస్తున్న ఈ కార్యక్రమాన్ని కూడా సక్సెస్ చేసి అమ్మవారి కృపకి కరుణాకటాక్షములు ఈ ప్రజలందరూ కలగాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
అరవై ఒక్క సంవత్సరం మావుళ్ళమ్మ ఉత్సవాలు పూర్తి చేసుకుని అరవై రెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. మా పెద్దలు తల తలపెట్టిన ముహూర్త వేళ విశేషం అరవై రెండు సంవత్సరాల నుంచి చాలా ఘనంగా ఉత్సవాలు జరుపుకుని జరుగుతుంది. ఇదంతా మా గొప్పతనం కాదండి, మా పెద్దలు చాలామంది కాలం చేశారు. వాళ్ళందరినీ ఒకసారి మీకు చెప్తాను. ఇలాగా గంగమూల కృష్ణారావు కానివ్వండి, తుటారు సూర్య గారు కానివ్వండి, రామాయణ వెంకటేశ్వరరావు కావచ్చు, మానే సుబ్బయ్య గారు, కట్టా నరసింహమూర్తి గారు, మన్ని వెంకటరావు, నరారిశెట్టి పాండు గారు, ఇలాగా చాలామంది ఉన్నారండి. తర్వాత అడ్డాల రంగారావు గారు, మన కాగిత మంగళరావు గారు, గోవింద్ గారు, పేరయ్య గారు కూడా కాలం చేశారు. పేరయ్య గారు కూడా వీళ్ళ నలుగురు ఎక్కువ కాలం చేశారండి ప్రెసిడెంట్ కింద. అవునే, ఇదంతా మా గొప్పతనం ఏం కాదు, వాళ్ళ పెద్దలు వేసిన బాటలో మేము ఎంతవరకు చాలా కష్టపడి, అంటే మా కష్టం కూడా ఉందండి, వాళ్ళు చూపించిన బాటలో మేము నడుస్తున్నాం అంతే తప్ప ఇది మాది మాది అనుకుంటా ఏం లేదు. పెద్దలను గౌరవించుకోవాలి కాబట్టి, వాళ్ళని తలుచుకోవాలి కాబట్టి నేను చెప్తాను ఈ విషయం. రెండోది ఏంటంటే ఇక్కడ కొటికలపూడి గోవిందరావు కళావేదిక అనేది ఎలా వచ్చిందంటే అండి, మా పెద్దలు ఉత్సవాలు స్టార్ట్ చేసినప్పుడు అది వర్ష వర్షాలు వచ్చినప్పుడు మాకు చాలా ఇబ్బందిగా ఉంటే ఈ పెద్దలు ఇంకా ఉన్నారండి కొంతమంది, మాంకాలరావు కావచ్చు, రంగారావు కావచ్చు, కృష్ణారావు కావచ్చు, మెంటి రంగారావు కావచ్చు, వాళ్ళందరూ పెద్దలు, ఇంకా ఇంకా పెద్దలు ఉన్నారండి. వాళ్ళందరూ కలిసి కొటికలపూడి గోవిందరావుని కలవడం జరిగిందండి. ఏమంటే ఆయన అప్పుడు ఇంకా రాజకీయాల్లోకి రాలా, ఇది ఎప్పుడో యాభై సంవత్సరాల పై మాట. రాజకీయాల్లో రాకముందే మా పెద్దలు అడగగానే ఆయన సొంత ఖర్చులతో మాకు ఈ కళావేదిక కట్టించడం జరిగిందండి. రెండోది ఏంటంటే అలాగే మా సంఘాన్ని గుర్తించి మొన్న ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడారు. ఆ సంఘాన్ని గుర్తించి మా పెద్దలు ఎవరో కలవకపోయినా మాకు ప్రతి ఇదివరకు గతంలో రెండు ఇచ్చేవారండి ట్రస్ట్ బోర్డు నెంబర్లు, ఇప్పుడు ప్రజెంట్ ఒకటే ఇస్తున్నారు ఏ గవర్నమెంట్ వచ్చినా ఒక ఇరవై ఏళ్ళ నుంచి. మా సంఘ పెద్దలు ఎవరో అంటే సమయభావన కావచ్చు, ఇంకోటి కావచ్చు, మేము వెళ్తున్నాం తప్ప మామూలు ఉత్సవాలకు వెళ్తున్నాం, జాతరకు రమ్మని వెళ్తున్నాం ఏమంటే మేము అడగట్లా. మా సంఘానికి ఒకటి ఇవ్వాలండి, మీరు మాకు చేయాలని అడగల. అయినా కానీ మా సంఘాన్ని గుర్తించి మాకు ట్రస్ట్ బోర్డు నెంబరు కేటాయించి అందులోకి నా పేరు ప్రతిపాదించినందుకు ముఖ్యంగా అంజిబాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. రెండోది గోవిందరావుకి, ఇప్పుడున్న వాళ్ళ మనవడు గోవిందరావు ఉన్నారు కదండి, ఆయన కూడా మాకు చాలా సహకారం చేశారు. వాళ్ళ కుటుంబానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇది ఈ విషయం ఎందుకంటే ఎందుకు చెప్పాలంటే ఆ కళావేదిక అనేది ఎలా అయింది, చాలా మందికి కొత్త కొత్త వాళ్ళు అందరూ ఉన్నారండి. ఆ కళావేదిక ఎలా మొదలైందో ఎవరికి తెలియదు, కొంతమందికి పాత వాళ్ళకి తెలిసి కొత్త వాళ్ళకి అది తెలియదు కాబట్టి నేను ఇది తెలియపరచడం జరుగుతుంది. అలాగే మాకు సహకరిస్తున్న ఎమ్మెల్యే గారికి కావండి, గోవింద గారికి కావండి, అలాగే తోట సీతామహేశ్వరి గారికి కానివ్వండి, ఇతర పెద్దలందరికీ మాకు సహకరిస్తున్న దాతలకు కానివ్వండి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రెండోది మున్సిపాలిటీ వారికి కానీ, పోలీస్ శాఖ వారికి కానీ, రెవెన్యూ వారికి కానీ వీళ్ళందరూ కూడా చాలా కృషి చేస్తున్నారు ఈ నెలల్లో. ఇప్పుడే కాదండి, ఈ నెలల్లోని కాదు, మాకు ఎప్పుడూ కూడా వాళ్ళు అందుబాటులో ఉంటున్నారు. రెండోది ఏంటంటే మొన్న కలెక్టర్ గారు మీటింగ్ పెట్టారు, అన్నీ ఎలా చేయాలి ఏంటని చెప్పి మాకు సూచనలు ఇచ్చారు. రాత్రి కమిటీ అంతా కలిసి డిఎస్పీ గారిని కలిసాము. డిఎస్పీ గారికి వెళ్తే డిఎస్పీ గారు కూడా మాతో పాటు నడుచుకుంటా డిఎస్పీ ఆఫీస్ నుంచి నడుచుకుంటా ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి ఏమి ఇబ్బంది లేకుండా ఎలా మీరు ఎప్పటి నుంచో అరవై సంవత్సరాల నుంచి పైబడి చేస్తున్నారు కాబట్టి మీకు మీ మా సలహాలు మీకు చెప్తాం, అలాగే మీరు ఏం చేయాలనుకుంటున్నారు మీ సలహాలకు మాకు చెప్పండి, అందరూ కలిసి సమిష్టిగా పనిచేసుకుందాం అని చెప్పి చెప్పారు. అలాగే రాత్రి మళ్ళీ లైన్లు అయ్యి కుప్పల రంగారావు ఈయన లైన్లు కట్టించి దాంట్లో ముందు ఉంటాడండి. భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా మేము అందరూ ఉంటాం. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ ఉంటారు. ఇది ఏ ఒక్కరు ఏ ఒక్కరి మీద వెళ్ళిపోయేది కాదండి, ఇది అందరూ సమిష్టిగా కృషి చేసి జరిగేది. అలాగే పదమూడో తారీఖు సందర్భన ఎలా ఘనంగా చాలా ఘనంగా జరుగుతుంది కాబట్టి ఈ ఇందులో మీడియా పాత్ర కూడా కొంత ఉందండి. ఈ అమ్మవారిని అంత డెవలప్ అవడానికి కారణం ఆ వర్తక సంఘం. ఇదివరకు మా చిన్నప్పుడు ఇక్కడ మార్కెట్ ఉన్నప్పుడు అమ్మవారిని సరిగా అంటే దాతలు లేక కొంచెం చాలా ఇబ్బందులు ఉండేది అమ్మవారి గుడి. సంత జరిగేది ఇక్కడ. ఆ సంత జరిగినప్పుడు అందరూ తలకో తలకో రూపాయి తలకో పావులు వేసుకుని, అప్పుడు దబా తక్కువ కదండి, ఇంత డెవలప్ చేశారు. ఆ డెవలప్ చేయడం వల్ల అమ్మవారు బాగా డెవలప్ అయింది. సంఘం లేనిదే అమ్మవారి డెవలప్మెంట్ లేదు, అమ్మవారు లేదంటలా డెవలప్మెంట్ లేదు, సంఘమే ఉందండి. అమ్మవారు డెవలప్ అవడం కారణం సంఘం ప్రోత్సాహం చాలా ఉంది.
అమ్మవారి ఇది చేయటంలో. తర్వాత ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఈ ఉత్సవాలు ఘనంగా తీసుకెళ్తే పాత్ర మీడియా పాత్ర కూడా చాలా ఉందండి. ఇవాళ చిన్న చిన్న యూట్యూబ్లు అవి వచ్చినా కానీ వాళ్ళందరూ కూడా ఎక్కడికో ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లారు. అందుచేత మా సంఘం తరపుని మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీడియా వారికి మరియు దేవస్థాన కమిటీ ఈమనగా ఈ ఉత్సవాలు మామూలుగా ఈ ఉత్సవాలు కృష్ణా కొంతమంది గుర్తుండదు, గుర్తుండకపోవచ్చు. ఈ ఉత్సవాలు కృష్ణాష్టమి ఉత్సవాలనే ఆ రోజుల్లో కృష్ణాష్టమానికి మా వాళ్ళు పెద్దోళ్ళు ఈ నాటకాలు పెడుతుంటే వర్షాలు వచ్చి ఈ కార్యక్రమాలు పాడవుతున్నాయని ఈ కార్యక్రమాన్ని జనవరి పదమూడుకి భోగి ఏ రోజు వచ్చినా సరే జనవరి పదమూడు నుంచి మన కార్యక్రమాలన్నీ పదమూడు నామకరణం చేసి ఈ ఉత్సవాలు జనవరి పదమూడు కాడి నుంచి కృష్ణాష్టమి ఉత్సవాలు తీసుకొచ్చి అమ్మవారి కొద్ది వెలుగులోకి వచ్చేటప్పటికి ఈ అమ్మవారి ఉత్సవాలుగా శ్రీ మావుళ్ళమ్మ ఉత్సవం ఒకటి, మావుళ్ళమ్మ ఉత్సవాలుగా ఇవాళ దేశమంతా కూడా దిగ్విజయప్రదంగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలకి చేస్తున్న యావన మంది ప్రజానికి మా శుభాంజలు. పోతే అమ్మవారి భక్తులు గుళ్ళో వచ్చిన భక్తులకి మా మా కమిటీ వారు అయ్యో చెప్పారు. పోతే అమ్మవారికి వచ్చి భక్తులకి డైలీ వెయ్యి మందికి భోజనాలు పెడుతున్నాం మేము నిత్య అన్నదానం కింద. నీరుల్లి కూరగాయ పళ్ళ ఉత్సవం ఉండండి, ఉత్సవ కమిటీ వారు ఏమైనా ఉండే, దేవస్థానం కమిటీ వారి సహకారంతోనే ఉండే, ఏవైతే భక్తుల సహకారంతో అయితే డైలీ వెయ్యి మందికి ఇదే కళాకారులు మధ్యాహ్నం మనం భోజనాలు పెడుతున్నాం. దాన్ని ఏమైనా మంది గమనించవలసిందిగా కోరుకుంటున్నాం.
అన్న వెళ్ళకండి, ఒక నిమిషం ఇలా పోసిన దాన్ని తీసుకుంటాను. ఎందుకంటే ఇలా ఎక్కడే చేయాలి. లోకం ఉంది, రేపు ఆగుతుందండి, టగడగా తీయాలి కానీ రాదు కాబట్టి చెప్తున్నాను. వెనక్కి చెప్పుకుంటావా? రాలేదని ఫోన్
అండి దేవరాజు గారు ఉండండి.
ఒక అడుగు వెనక్కి రేపులో ఉన్నాం.
శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి అరవై రెండవ వార్షిక మహోత్సవములు జనవరి పదమూడు నుంచి ప్రారంభమై ఫిబ్రవరి పదమూడు పదమూడు వరకు దాదాపుగా ముప్పై రోజుల పాటు కార్యక్రమం కొనసాగుతాయి. ప్రతి సంవత్సరం కూడా ఈ వార్షిక మహోత్సవాలకి పెద్ద ఎత్తున రాష్ట్ర నలుమూల నుంచి కూడా ప్రతిరోజు వేలాది మంది భక్తులు వచ్చి మేము ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమం కావచ్చు, అలాగే లైటింగ్ కావచ్చు, అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎంతో శోభాయమానంగా అమ్మవారి పందిరి చాందిని డెకరేషన్ కావచ్చు, లైటింగ్ కాబట్టి కావచ్చు ఏర్పాటు జరిగింది. అదేవిధంగా సాంప్రదాయబద్ధమైన కార్యక్రమాలు తెలుగుగా గుర్తుప గుర్తుపడే విధంగా, అలాగే అలాగే మన సమితి సంస్కారాలు సాంస్కృతిక కార్యక్రమాలు రాబోయే తరాలకి ఆదర్శంగా ఉండే విధంగా చాలా సాంప్రదాయ కార్యక్రమం కూడా ఈ ఈ వేదిక మీద ప్రతిరోజు కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ రోజుని సుమారుగా లక్ష మంది భక్తులకి ఒకే రోజు ఫిబ్రవరి పదమూడవ తారీఖు శుక్రవారం నాడు మా కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి మేము ఏర్పాటు చేసిన కార్యక్రమం తిలకించి అలాగే అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి కృపకై ప్రార్థన కావాల్సిందిగా కోరుచున్నాం.